V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream media. So eggs ఆరోగ్యానికి మంచివని చెప్తూ ఉంటారు. ఇప్పుడు రకరకాల ఎగ్స్ అనేవి చూస్తూ ఉన్నాము. వైట్ ఎగ్ అని, బ్రౌన్ ఎగ్ అని, దాంట్లో ఒమేగా 3 ఉందని, ఇట్లా రకరకాల ఎగ్స్ అనేవి చెప్తూ ఉన్నారు. అసలు ఏది మంచిది? రోజుకి ఎన్ని గుడ్లు తినాలి ఆరోగ్యంగా ఉండాలంటే? ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచినేని రామకృష్ణ గారు. సార్ నమస్తే. జనరల్గా అంటే ఎగ్స్ మంచివే ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు రకరకాల ఎగ్స్ వచ్చాయి. వైట్ ఎగ్ అని, లేదా ఫామ్లో కాని ఎగ్ అని, నాటు కోడి గుడ్లని, లేదా బ్రౌన్ ఎగ్స్ అని ఇట్లా వచ్చాయి. దాంట్లో కూడా ఇలా చెప్తూ ఉన్నారు, విటమిన్ డి కూడా ఉంటుంది, ఒమేగా 3 ఉంటుంది, ఇట్లా చెప్తూ ఉన్నారు.
ఫోర్టిఫైడ్ ఎగ్స్ అంటారు.
ఏది మంచిది అసలు?
నాటు మన ఒరిజినల్గా మన పల్లెటూళ్ళలో గాలికి తిరిగి పెరుగుతాయి కదా, అక్కడ పురుగులు తింటాయి, అవి చెదల పురుగులు తింటాయి, చాలా పురుగులు తింటాయి, గింజలు తింటాయి, ప్రకృతిలో ఏది దొరికితే ఏరుకుని తింటాయి. ఇది గుడ్డు అన్నిటికంటే మంచిది. ఈ గుడ్డు అన్నిటికంటే మంచిది. ఆ లోపల చిన్నగా ఉంటుంది కొంచెం, అది పెద్దదిగా ఉండదు. లోపల ఎల్లో కలర్ కూడా ఒక భిన్నంగా ఉంటుంది, మంచి డార్క్ ఉంటుంది. దాని టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అలా ఇలా ఉండదు. ఆ గుడ్లు పొదిగితే పిల్లలు కూడా వస్తాయి, అందులో జీవం ఉంటుంది చక్కగా. ఇప్పుడు కానీ అది ఎంతమంది దొరుకుతుంది, ఆ ఛాన్స్ లేదు. కాబట్టి మన ఆహారపు అవసరాల కోసం మనం పౌల్ట్రీ ఎగ్స్ని తయారు చేసుకున్నాం. అంటే మామూలుగా పెట్టా పుంజు కలిస్తే ప్రకృతి పరంగా వచ్చేది నాటుగుడ్లు, ఇది జీవం ఉండే గుడ్లు, అటు పొదిగితే పిల్లలు అవుతాయి. ఈ పౌల్ట్రీలో వచ్చేటప్పటికి ఏంటంటే మన ఆహారపు అవసరాలు తీరటం కోసం మారుతున్న పెరిగిన జనాభాకు అనుగుణంగా తిరగాలంటే విపరీతంగా సప్లై కావాలి కదా. దానికోసం పెట్ట పుంజు ఆ పెట్ట కోడి పెట్ట ఏ దేంతో కలిసే అవసరం లేకుండానే గుడ్డు ప్రకృతి పరంగా వచ్చే విధంగా మనం డిజైన్ చేసుకున్నాం. కాబట్టి ఆ గుడ్డు ప్యూర్ వెజిటేరియన్ కూడా చెప్పచ్చు మనం, నాన్ వెజిటేరియన్ కాదు. ఆ గుడ్లు పొదిగితే పిల్లలు రావు, దాంట్లో ఎలాంటి జీవం ఉండదు, కానీ పోషక విలువలు ఉంటాయి. కంపేర్ చేస్తే మాత్రం నాటు ఎగ్గుతో ఏది కంపేర్ చేయలేం. సో మనకు దొరకనప్పుడు దొరికిందని సంతృప్తి పడాలి కదా. ఇప్పుడు నేను ఆదర్శం చెప్పాలంటే హైదరాబాద్లో రోజుకు మన అందరం కూర్చుంటే 18 సిగరెట్లు తాగినట్టు లెక్క హైదరాబాద్లో అందరికీ ఈ పొల్యూషన్ కానీ, ఢిల్లీలో అయితే 30 సిగరెట్లు తాగినట్టు లెక్క.
పొల్యూషన్కి.
అందుకని ఇక్కడ 18 సిగరెట్లు ఉంది కాబట్టి మన ఊళ్ళో ప్రశాంతంగా ఉందని వెళ్ళి ఊళ్ళో కూర్చొని ఏం చేస్తాం?
అవును.
గేదెలు మళ్ళేసుకోలేం కదా, గేదెలు మళ్ళేలేం కదా, మనం వెళ్ళి మన పరిమాణం చేయాలి కదా. సో తప్పదు, నువ్వు వాటర్ నాకు కావాలి అనుకుంటావు, మొత్తం పురుగు మందులు కలిపిన వాటరే ఉంది, ఏం చేస్తావు? ఆ గాలే పీల్చాలి, ఆ నీళ్ళే తగలి, మేము ఆ దిగిరాలేదు కదా మనమేమి. టాటా బిర్లా అయినా ఈ పొల్యూషన్ పీల్చ తప్పదు కదా.
అంతే.
సో ఇది ఈ పరిస్థితిలో మార్గం ఏంటి? ఆ గుడ్లో వంకలు ఎతకద్దు. కొంతమంది పిచ్చిగా కూడా వాగుతూ ఉంటారు, కొడుకుడు సంబంధించి హార్మోన్లు కానీ అట్లాంటిదే ఉండదు. మనం వెళ్ళి వ్యాక్సిన్లో ఎగబడి చేయించుకోవట్లే. ఇప్పుడు మన పిల్లలకి కసితీర పొడిపించట్లే వ్యాక్సిన్లన్నీ.
అవును.
ఈ వ్యాక్సిన్ వలన ఆటిజం వస్తుంది, ఈ వ్యాక్సిన్ వల్ల సమస్త జబ్బులు వస్తున్నాయి అని ఎన్ని స్టడీస్ మొత్తుకుని ఎన్ని చెప్పినా సరే కసిగా చేస్తున్నాం కదా. అమెరికాలో ఇంత విపరీతంగా బుద్ధిమాంద్యం, ఆటిజం కానీ ఏడిహెచ్డీలు కానీ పెరగటానికి కారణం ఏంటి? వ్యాక్సిన్స్. ఇది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టే, ఏమి హైపోథెటికల్ సిద్ధాంతాలు కాదు. ఇన్ని అనర్థాలను ఎందుకు ఇస్తున్నారు? ఇవాళ చూడు వ్యాక్సిన్ వల్ల ఎన్ని గుండెపోట్లు వచ్చినాయో.
అవును.
మరి ఇస్తున్నారు కదా. అలా పొడిచినప్పుడు కోళ్ళకు కూడా ఏమైంది? కోళ్ళకు కూడా లిమిటెడ్గానే ఇస్తారు. అదే కోడిగుడ్డు అనేది అత్యంత బలమైన ఆహారం, దాంట్లో పోషక విలువలు చాలా బాగుంటాయి. అసలు ఒక అద్భుతం ఏంటంటే కోడిగుడ్లో అన్నీ వేసుకుంటే పోషక విలువలని ట్రేస్ మినరల్స్ కానీ, ట్రేస్ అంటే ట్రేస్ అని లేదా డైరెక్ట్ అంటాం. కోడిగుడ్లో ఉన్న పోషక విలువలు అన్ని రకాలు ప్రపంచంలో ఏ ఫుడ్లో ఉండవు. ఈ ప్రపంచంలో అత్యంత చవకైన బలమైన ఆహారం ఏంటంటే అది ప్రకృతి మనకి ఇచ్చిన ఆహారం, నేరుగా ఇచ్చింది కోడిగుడ్డు. ఇది చవకగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. కోడిగుడ్డు వెజిటేరియన్ కూడా, నాన్ వెజ్ అని అనుకోవాల్సిన పని లేదు. నాటుగుడ్లు అయితే నాన్ వెజ్ అనుకోవచ్చు మీరు ఏమన్నా అపోహత అనుకుంటే. ఈ కోడిగుడ్లు ఎన్ని తినాలి? నేను డైట్లో 25 పెట్టిన వాళ్ళు ఉన్నారు, 30 పెట్టిన వాళ్ళు ఉన్నారు. మనకి ఇంగ్లాండ్లో 1991లో మనకి అక్కడ ఇంగ్లాండ్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది, ఫేమస్ జర్నల్లో, మెడికల్ జర్నల్లో. ఒక అతను 30 సంవత్సరాల పాటు, 30 సంవత్సరాల పాటు ప్రతిరోజు 25 గుడ్లు తీసుకున్నాడు. అతని జీవితంలో హాస్పిటల్కి వెళ్ళలేదు, అద్భుతంగా ఉన్నాడు. ఆ స్టడీ ఆర్టికల్ కూడా ఉంది, 1991లో అది పబ్లిష్ చేశారు వాళ్ళు.
ఉండొచ్చు కానీ మరీ అన్ని గుడ్లు
ఏమవుద్ది ఇప్పుడు నువ్వు అన్నం తింటావు ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇలా అన్నం తింటా ఉంటాం, పిల్లలు లేకపోతే హస్బెండ్ కూర్చొని తింటాడు. పిల్లలకు ముఖ్యంగా తల్లులు చేసే పని, అరే పప్పులో ఇంకొంచెం పెట్టుకున్నానా తెల్లండి ఆ చెత్తలు, సాంబార్లో ఇంకొంచెం పెట్టుకోరా, అరే మజ్జిగలో పెట్టుకో చాలు, ఎంత కొంచెం ఉంది ఎందుకంటే ఇంక పెట్టుకో, అన్నం పెట్టుకో చెబుతా ఇంకో ముద్ద వద్దు నిండిపోయిందన్న చూడండి, మనం అతిథి మర్యాదలు చేస్తారు కదా, ఇంకొంచెం అన్నం ఏంటి అన్నం పెట్టే తొక్క ఇంకా నాశనం చేసి సంక్రాంతి తప్పండి.
<laughs> అవును.
అట్లా అన్నాలు పెట్టి అన్నాలు పెట్టి అన్న బస్తా చేస్తారు. చేయించిన దగ్గర నుంచి నా కొడుకు బస్తా 7 3 రోజులు దగ్గర 3 రోజులు మళ్ళీ ఎడుతారు.
<laughs>
ఇదే కదా. అంటే పనికి మాలింది నువ్వు అంత కోరుతున్నావు కదా. ఈ ఎగ్గులో అంత బలం ఉంది కదా, ప్రతి అణువులోనూ బలం ఉంది కదా ఎగ్గులో. మరి ఎగ్గు తింటే ఏం మరి అంత బలం ఉంది, ఎక్కువ తింటే ఏమవుతుంది, ఏ 25 తింటే ఏమవుతుంది? నా వరకు నేను ఎక్స్పెరిమెంట్గా ఒక చిన్న పాప, 4 సంవత్సరాల పాప వస్తే ఆ పాపకి నేను క్యాన్సర్, AML cancer, మొత్తం అసలు డేట్ చెప్పేసినారు, అది ఎవరో ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి. ఆ అమ్మాయి WBC 200 పడిపోయింది. అట్లనే హిమోగ్లోబిన్ కూడా సమ్ 5 అరౌండ్ ఉంది, 5 అరౌండ్ హిమోగ్లోబిన్, ప్లేట్లెట్లు 48,000, RBC కూడా 2 ఉండేది. డైటు వచ్చి 3 ఏళ్ల పిల్లకి ఏం పెడతాం? నేను సరదాగా అడిగాను, అమ్మ కోడిగుడ్లు అన్నీ తింటావా గట్టిగా, నువ్వు కోడి నేను ఇంజక్షన్లు చేయించను, ఎగ్స్ తిండమ్మా ప్రాబ్లం తగ్గిపోతుందని చెప్పా. అంటే వాళ్ళు కొంచెం పూర్ కూడా, అందుకని నేను కొంచెం ఎక్కువ సెర్చ్ చేయాలి, ఎగ్స్ కొంచెం వాళ్ళు అఫోర్డబుల్ కాబట్టి అది చెప్పా. అన్ని అంటే ఎన్ని పెట్టమంటారు సార్ అన్నారు. అప్పుడు మేము గుడ్లన్నీ అందరికీ ఫ్రీగా పెట్టేవాళ్ళు రామకృష్ణ హెల్త్. ఆ గుడ్లు ఎదురుకుండా ఒక గిన్నె ఉంటే గిన్నె పెట్టి ఇవన్నీ తినాలి అన్న ఊరినే జస్ట్ కోడంగా తనంగా అన్న అంటే పిల్ల కనీసం 1-2 తింటుందని నా ఉద్దేశం. ఆ పిల్ల 15 తినేసింది, 3 ఏళ్ల పిల్ల.
<chuckles> కానీ డైజెస్ట్ అవుతాయా సార్?
అక్కడ అవసరం డైజెస్ట్ ఏంటి అది నీకు నాకు ఆలోచించాలి అదంతా. ఆ పిల్ల కొంచెం దిట్టంగానే ఉంది, బట్ అయ్యింది. ఆ తర్వాత రోజుకి 15 తినేసింది ఆ పిల్ల. అట్లా కరెక్ట్గా 14 రోజులు అమ్మ డైట్, రోజు 15 గుడ్లు. అంటే ఫస్ట్ రోజు అంటే మా దగ్గర తినేసింది, ఆ రోజు ఆకలి మీద కూడా తినేసింది. తర్వాత రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకుని అంటే 5-5 ఎగ్గులు చొప్పున అట్ట చొప్పున ఎట్ ఏ టైం తినేసింది ఆ పిల్ల.
బరువు పెరిగింది. 14 రోజుల్లో 200 ఉండే WBC 18,840 వెళ్ళింది. సమ్ 5+ ఉండే హిమోగ్లోబిన్ 13.8కు వెళ్ళింది. అట్లనే ప్లేట్లెట్ కూడా 48,000 నుంచి 1,74,000 పెరిగింది. ఆర్బీసీ కూడా 2 నుంచి 46కి, అంటే 24 రెట్లు పెరిగింది ఆర్బీసీ కూడా. అంటే ఏం జరిగింది? ఒక రెవల్యూషన్ దేంతో జరిగింది అంటే కోకోనట్ ఆయిల్ ఉంది. కోకోనట్ ఆయిల్ ఉన్న పిల్లకి ఎక్కువ కోకోనట్ ఆయిల్ ఇవ్వలేదు. కోకోనట్ ఆయిల్ అంటే ఎక్కువ తాగలేదు, చిన్నపిల్ల కదా, 3 ఏళ్ళ పిల్ల. అసలు గుడ్లే పెట్టాం అచ్చంగా, గుడ్లతో పాటు ఉన్నాయనుకో మనకి కొంచెం సప్లిమెంటేషన్ అదన్నా. అంటే ఎంత ప్రభావం చూపించినాయి, హిమోగ్లోబిన్ ఎంత పెంచింది 14 రోజుల్లో, మిరకల్ రిజల్ట్స్ ఇవ్వాలా. అట్లా నేను ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా బాగా క్యాన్సర్ వాళ్ళకి, అలానే క్రానిక్ ఆటోఇమ్యూన్ డిసీజులు అందరూ విపరీతంగా పెడతాను. లైఫ్ స్టైల్కి వెళ్ళాము, తిండి తగ్గించి 1 మీల్ ఇస్తాను. ఈ ఆటోఇమ్యూన్ క్రానిక్ డిసీజ్ వాళ్ళకి విపరీతంగా పెడతాను. అందులో భాగంగా నేను డజన్ గుడ్లు కూడా సజెస్ట్ చేస్తాను చాలామంది. ఈవెన్ కిడ్నీ పోయిన వాళ్ళు కూడా 12 ఎగ్గెల్లోలు పెడతాను. అట్లనే మామూలు వాళ్ళకు కూడా టైప్ 1 పిల్లలకు కూడా డైట్ ఇవ్వటం కాదు, ప్రిస్క్రైబ్ చేస్తాను, వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటారు.
అంటే డైట్ ఇస్తారా మీరు జనరల్గా?
నేను డైట్ నేర్పడానికి అమ్మ ఇక్కడ ఉంది. నేను డైట్ ఇచ్చే సెంటర్ కనుక పెట్టుంటే నా దగ్గరికి వచ్చి నువ్వు ఎక్కడ నేర్చుకుంటావు, ఇంటి దగ్గర చేసుకుంటారు.
ఇప్పుడు ఎవరైనా ఒబిసిటీ ఉంది, డయాబెటీస్ ఉంది, దీనికోసం డైట్ కావాలంటే డైట్ ఇవ్వడమేనా లేదంటే
అదేం కాదు, డైట్ మనం ఇవ్వట్లా, కానీ త్వరలో చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది. కిచెన్ కూడా VRK diet kitchen లాగా చాలా పెద్ద సంస్థ ఇది వస్తుంది. చాలా ఇంటర్నేషనల్గానే ఫేమస్ ఉన్న ఒక పెద్ద సంస్థ వాళ్ళతో చాలా రెసిపీస్ అనేవి జరుగుతున్నాయి. అంటే నా డైట్ను అన్ని రెసిపీగా అందిస్తే కూడా అందరికీ రీసెర్చ్ చేయం కాదు, మన డైట్లో ఆల్రెడీ వందల వంటలు బోల్డ్ మంది చేస్తూనే ఉన్నారు అంతా.
అంటే రీసెర్చ్ బేస్డ్
ఫస్ట్ నుంచి అందరూ ప్రయోగాలు చేశారు కదా వీళ్ళ దగ్గర మొత్తం. స్పెషలైజ్డ్ చెఫ్స్ వాళ్ళ ఇంటర్నేషనల్ కుకింగ్ ఏజెన్సీ దాంతో జరుగుతుంది. చాలా పెద్ద స్థాయిలో హైదరాబాద్లో అందరికి కూడా కిచెన్స్ ఓపెన్ అవుతాయి. అండ్ మన డైట్కి అనుగుణంగా పోస్ట్ డైట్ కూడా, పైగా అది కూడా ఆర్గానిక్ టోటల్ లేదా ఫారెస్ట్ దీంతో అవుతుంది అన్నమాట, పూర్తి హెల్తీగా ఉండేట్టు. ఇప్పుడు డైట్ని మన డైట్ మనమే కాపాడుకోవాలమ్మా.
అవును,
నా డైటు రోడ్డు మీద దొరికే రైతు బజార్ కూరగాయలతో చేయడానికి ఒక క్యాన్సర్ వచ్చినాడు అనమాట. మిగిలిన వాళ్ళు అవసరం లేదు, మిగిలిన మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఫైనాన్షియల్.
కరెక్ట్. మీరు ఇందాక ఒకటి చెప్పారు. సో ఎందుకు జుట్టు ఊడిపోతుందంటే ఒకప్పుడు బెండకాయలు తిన్నాము, ఇప్పుడు కూడా బెండకాయలు తింటున్నారు.
అంతే. అవును
సో దానికి దానికి చాలా తేడా ఉందని.
అవును
ఇప్పుడు VRK diet కన్నా మిగతా డైట్స్ కూడా అదే తేడా ఉంటుంది, ఇప్పుడు వచ్చేది కూడా అట్లాగే ఉంటుంది.
అంతే. అంటే VRK diet ఒక్కటే మెటబాలజీ మారుస్తుందమ్మా.
ఓకే.
ప్రపంచంలో మిగిలిన దీన్ని డైట్ అనద్దు దయచేసి, అట్లాంటి డైట్లే లేవు. మిగిలిన జిమ్మిక్స్ అంటే బేసల్ మెటబాలిక్ రేట్ పడేసి నెలకు 5 కిలోలు 10 కిలోలు తగ్గించి జిమ్మిక్స్, అవి వాటి వల్ల బిఎంఆర్ పడిపోయి లాంగ్ టర్మ్లో రోగాలు పాలవుతారు. అదే ప్రపంచం ఫెయిల్ అయింది.
అవును, కాంప్లికేషన్స్ వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు చాలా.
కాంప్లికేషన్ విపరీతంగా వస్తాయి, అందరికీ వస్తాయి. ఎందుకంటే బిఎంఆర్ పడిపోతుంది, కెపాసిటీ తగ్గిపోతుంది. మన డైట్ ఇప్పుడు నువ్వు గమనించావా, ఇంతమంది డైట్లు చెప్పేవాళ్ళు ఉంటారు, ఒక్క జబ్బు తగ్గించగలరా?
నా డైట్లో ఇన్ని చూస్తున్నాను మిరకల్స్, గుండె జబ్బుల దగ్గర ప్రతిదీ, క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతిదీ, డయాబెటీస్ దగ్గర, బీపీలు, థైరాయిడ్లు, ఆటోఇమ్యూన్లు. ఎవరన్నా ఒక్క పేరు జబ్బు పేరు చెప్పగలరా మా అమ్మ తగ్గిందని? గ్యారంటీ చెప్పగలరా ఎవరన్నా? ఎందుకని మహా అయితే ఒళ్ళు దగ్గర గురించి మాట్లాడతారు. ఒళ్ళు దగ్గర ఏముంది, బిఎంఆర్ కట్ చేసి అట్టనే తగ్గించారు. హెర్బల్ లైఫ్లో అంటే అట్ట ప్రొడక్ట్లు దగ్గర తగ్గుతారు.
పోనీ తగ్గినట్లు ఉంటున్నాయి అంటే మళ్ళీ వస్తుంది కదా.
అది హెల్త్ పర్మనెంట్గా పాడైపోతుంది అమ్మ. అసలు ఆ విధానం టోటల్ అన్సైంటిఫిక్, టోటల్ అన్సైంటిఫిక్.
ఎస్,
అది అలా తగ్గకూడదు.
ఖచ్చితంగా.
ఇప్పుడు మన అబ్బాయి పాస్ అవ్వాలని కోరుకోవాలి కానీ కాపీలు కొట్టి పాస్ అవుతాడు, రేపు పొద్దున పై చదువులకి వెళ్ళాక ఏం చేస్తాడు స్టాండర్డ్ లేకపోతే?
ఎగ్స్. ఎస్, రోజుకి ఎన్ని ఎగ్స్, ప్రతి మనిషి ఎన్ని ఎగ్స్ తింటే మంచిది అంటే డిపెండ్స్ అని ఉంటుందా?
అలా నన్ను కోరుకునేది.
జబ్బులు ఉన్న వాళ్ళు?
6, నేనైతే 6 చెప్తానమ్మా, 6 తినండి ఖచ్చితంగా. కానీ పిల్లలకైతే ఎన్ని ఎగ్స్ పెడితే అన్ని మంచిది. ఎగ్గులు కూడా చాలా ప్రయోగాలు చేసుకోండి, ఒకే రకంగా 100 రకాలు చేసుకోవచ్చు ఎగ్స్తో. ఎగ్గులు అన్నింటిలో కాంబినేషన్ కలిపి చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి రెసిపీస్, కొట్టి చూడండి. ఎప్పుడు ఒకటే ఉడకబెట్టడం, ఆమ్లెట్ వేయటం. మన వాళ్ళు చేసిన దౌర్భాగ్యం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ నాయనమ్మ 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 దగ్గర నుంచి వచ్చేది ఒకటే, అందులో వేయటం, గిలకొట్టడం, ఒక ఆమ్లెట్ కూడా మొహాన్ని కొడతారు, లేకపోతే ఉడకేసి మొహాన్ని కొడతారు. ఇది తప్ప దాని ప్రయోగాలు చేయాలి. ఎన్ని వేల ప్రయోగాలు చేయాలని చేయొచ్చు ఎగ్గుతో. ఎగ్గుతో రెసిపీలు కొన్ని వేలు ఉన్నాయి, డిఫరెంట్ కాంబినేషన్లో చేసుకోవచ్చు. డిఫరెంట్ కూరగాయలు కలిపి, నాన్ వెజిటేరియన్ కలిపి అలా చేసినప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఎగ్గుతో చేయండి, ఎగ్ ఎంజాయ్ చేయండి. ఎగ్గు మన సర్వైవల్, ఎగ్గులో ఎల్లో అద్భుతమైంది. 80% బలం ఎగ్గెల్లోనే ఉంటుంది. ఎగ్గెల్లో ఎవరూ పారేయద్దు. ఒక లివర్, క్రానిక్ లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎగ్గెల్లో సజెస్ట్ చేయం తాత్కాలికంగా. అప్పుడు వాళ్ళకి ప్రోటీన్ కోసం ఎగ్ వైట్ చేస్తాం. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎగ్గెల్లో నిర్బంధం తినచ్చు, వైట్ సజెస్ట్ చేయం తాత్కాలిక వాళ్ళిద్దరికి, క్రానిక్ ఉన్న వాళ్ళకి. అంతేకాని మిగిలిన వాళ్ళు ఎవరికి ఎగ్ ఎంత తింటే అంత మంచిదమ్మా.
ఎగ్ ఎల్లో కూడా మంచిదే,
అసలు మీరు డజన్ తినండి, అద్భుతం అద్భుతం అమ్మ.
ఎల్లో కూడా మంచిదే అయితే.
ఇలా కూడా ఏంటమ్మా, ఎన్టీ రామారావు కూడా యాక్టర్ అన్నట్టు ఉంది. ఎన్టీ రామారావు కూడా యాక్టర్ ఉంటాడు పెద్దగా.
జనరల్గా మా అందరికీ ఎల్లో తినకూడదని ఒకటి తెలుసు కదా.
అట్ట ఎక్కిచ్చారు, అదంతా అదొక కుంభకోణంలో భాగంగా ఎక్కిచ్చారు అంతే, ఏం లేదు.
ఎస్ సార్, సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము విఆర్కేతో, స్పెషల్ చిట్ చాట్స్ ఇలాంటివి. ఒకటైతే చాలా మంచి పాడ్కాస్ట్ కూడా చేయాలి సార్. అసలు డైట్ అంటే ఏంటి, ఏ డైట్ మంచిది, ఇన్ని డైట్స్ ఉన్నాయి, మీ డైట్కి తేడా ఏంటి, ఇట్లాంటిది.
రైట్ అమ్మా, నువ్వు ఏ అడిగినా నేను సైన్స్ చెప్తానమ్మా. డైట్లో నేను చిట్కాలు చెప్పను, నా సంగతి తెలుసు కదా. ఇప్పుడు జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన
మిమ్మల్ని క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఏడు సార్లే
అలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా తీసుకొని మిమ్మల్ని అడుగుతాను ఖచ్చితంగా.
నువ్వు ఏ క్వశ్చన్ చేసింది చెబుతా. ఇప్పుడు మిగిలిన వాళ్ళ క్వశ్చన్ చేస్తే నన్ను చేయలేరమ్మా. ఎందుకు చేయలేరు నేను చెప్పనా? నేను 8 గంటలు మాట్లాడితే మీటింగ్లు, పబ్లిక్ మీటింగ్లు లక్షల మంది ముందు అడ్రస్ చేసి ఏం చెప్పాను? సైన్స్ మొత్తం విడమని చెప్పారా? విఆర్కే ఎలా తగ్గుతుందో మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేసే. విఆర్కే డైట్లోనే ఎందుకు తగ్గుతుంది, ప్రపంచంలో ఇట్టా 6 మిల్లు 7 మిల్లు ఇచ్చి మోసం చేస్తున్న ఈ ఫ్రాడ్ న్యూట్రిషనిస్టులు, అలానే గ్లూకోజ్ డైట్లోనే ఉంచి నీ కమ్మగా తినచ్చు, పలానా పాలు పౌడర్లు తాగితే అవుతుంది వీళ్ళంతా, లేదా తేనెలు ఇచ్చేసి నిమ్మకాయ తాగేసి మార్చేవాళ్ళు, మిషన్లు పెట్టి ఇది మొత్తం మోసం చేస్తున్నారు ప్రజల్ని, వీళ్ళ మూలన ఆరోగ్యాలు మొత్తం పాడవుతాయి.
మిషన్లు పెట్టేవాళ్ళు. ఎస్.
ఆ సైన్స్ ఏంటి? నేను అట్లా మోసం చేస్తున్న ఒక్క ముక్క చెప్పను. సైన్స్ ఏంటి? 3 గంటల పాటు విఆర్కే ఎక్స్క్లూజివ్ జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన ఉంది. అరటి పండు వలిసినట్టు అర్థమవుతుంది. ఈ ప్రపంచంలో ఇది ఒక్కటే ఎందుకు బిఎంఆర్ కట్టకుండా తగ్గిస్తుందో, ఈ ప్రపంచంలో ఈ ఒక్క డైట్తోనే క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతి జబ్బు ఎందుకు తగ్గుతుందో క్లియర్గా అర్థమవుతుంది.
ఎస్, ఖచ్చితంగా సార్. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు సార్.